ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న kk survey వచ్చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందో, ఎంత శాతం ఓటింగ్ సాధిస్తుందో కేకే వెల్లడించారు. ఏపీలో గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో కేకే ఎన్నికల సర్వే అంచనాలు నిజమయ్యాయి. 2019లో కేకే చెప్పినట్లుగా వైసీపీ ప్రభంజనం సృష్టించగా 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయాన్ని ముందుగానే అంచనా వేశారు. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఉత్కంఠ నెలకొంది. ఈ ఎన్నికల ఫలితాలు అటు అధికార పార్టీకి ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ కు కీలకం కానున్నాయి. ఇది రెండేళ్ల కాంగ్రెస్ పాలనకు ప్రజల తీర్పు కానుంది. ఈ క్రమంలో ఎన్నికల సర్వే ఫలితాలను కేకే ప్రకటించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి మరోసారి తిరుగులేదు అని కేకే సర్వేలో వెల్లడైంది. 55% ఓట్లతో బీఆర్ఎస్ విజయం సాధిస్తుంది అని, అదే సమయంలో అధికార కాంగ్రెస్ 37% ఓట్లకు పరిమితం కానుంది అని కేకే అంచనా వేశారు. ఇక బీజేపీ మూడో స్థానానికి పరిమితం అవుతుంది అని సర్వే ఫలితాల్లో వెల్లడైంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని జోన్ల వారీగా సర్వే ఫలితాలు చూస్తే బోరబండలో బీఆర్ఎస్ 63.2%, కాంగ్రెస్ 31.6%, బీజేపీ 5.2% గెలుచుకోనుంది. ఇక రెహమత్ నగర్లో బీఆర్ఎస్ 45.6%, కాంగ్రెస్ 51.1%, బీజేపీ 3.3% దక్కించుకోనుంది. శ్రీనగర్ కాలనీలో బీఆర్ఎస్ 61.9%, కాంగ్రెస్ 33.3%, బీజేపీ 4.8%కి పరిమితం కానుంది. వెంగళరావు నగర్ డివిజన్లో సెటిలర్స్ ఎక్కువగా ఉంటారు. మరి ఇక్కడ ఫలితాలు ఎలా ఉండబోయాయో kk survey స్పష్టం చేసింది. బీఆర్ఎస్ 46.1%, కాంగ్రెస్ 48.5%, బీజేపీ 5.5% గెలుచుకోనుంది. ఇక ఎర్రగడ్డలో బీఆర్ఎస్ 61.6%, కాంగ్రెస్ 31.7%, బీజేపీ 6.7% గెలుచుకోనుంది. యూసఫ్గూడ పరిధిలో బీఆర్ఎస్ 47%, కాంగ్రెస్ 45.5%, బీజేపీ 7.4% గెలుచుకోనుంది. షేక్పేటలో బీఆర్ఎస్ 60.1%, కాంగ్రెస్ 33.69% గెలుచుకోనుంది. ఇక కాంగ్రెస్ పార్టీకి మజ్లీస్ పార్టీ మద్దతు ప్రకటించింది. సొంతంగాను Naveen Yadav కు నియోజకవర్గంపై పట్టుంది. గతంలో ఆయన మైనార్టీ ఓటర్లను సైతం ఆకట్టుకొని ఓటు బ్యాంకుగా మలుచుకున్నారు. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీకి 55% ఓట్లు వస్తాయి అని సర్వేలో రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. బీజేపీ ఓట్లు సగానికి సగం తగ్గుతాయి అని, అదే సమయంలో కాంగ్రెస్ పుంజుకోవడంతో గులాబీ పార్టీ దాన్ని క్యాష్ చేసుకుంటుంది అని సర్వేలో అంచనా వేశారు. తెలంగాణ కేబినెట్లోకి మహమ్మద్ అజారుద్దీన్ తీసుకోవడం నియోజకవర్గంలో గేమ్ చేంజర్ అయ్యే అవకాశం ఉంది అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మైనార్టీ ఓటర్లు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది అని అంటున్నారు. మరోవైపు అధికారంలో ఉన్న పార్టీ కావడంతో నియోజకవర్గానికి మేలు జరుగుతుందేమో అనే ఫీలింగ్ ప్రజలకు ఉండవచ్చు అని భావిస్తున్నారు.
ఇంకా నియోజకవర్గంలో బీఆర్ఎస్కు మంచి పట్టు ఉంది. అంతేకాకుండా మాగంటి గోపీనాథ్కు నియోజకవర్గంలో మంచి పేరు కూడా ఉంది. 3 పర్యాయాలు ఆయనే అక్కడ గెలుపు సాధించారు. దీంతో సానుభూతి పరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, బీఆర్ఎస్కే మేలు జరిగే అవకాశం ఉంది అని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక kk survey కూడా అదే తేల్చింది. ఎవరి భవిష్యత్తు ఏమిటి అన్నది, ప్రజాదరణ ఎవరికి ఉండబోతుంది అన్నది జూబ్లీహిల్స్ ఫలితాలు తెలుస్తాయి. నవంబర్ 14వ తేదీన ఏ పార్టీకి ఎంత సత్తా ఉందో తేలిపోనుంది.